అందరికీ నమస్కారం అండి. JanaSena Party వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గత నాలుగున్నర సంవత్సరాల నుంచి అనేక పథకాలు అనే నెపంతో అద్భుతంగా పేదవాడి కోసం, బలహీన వర్గాల కోసం, మహిళల కోసం సంక్షేమం బటన్ల మీదే బటన్లు నొక్కుంటూ వెళ్తున్నాం. అసలు ఇన్ని బటన్లు నొక్కితే జీవితాలే మారిపోవాలి ఇప్పటి వరకు అని చెప్పి పదే పదే ముఖ్యమంత్రి గారు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, ప్రభుత్వ వేదికల్ని ఉపయోగించుకుని ఒక కార్యక్రమం పైన ప్రచారం చేసుకుంటూనే ఉంటారు. Why A P needs జగన్లో ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇళ్ల నిర్మాణం గురించి వాళ్ళు ఒక ప్యాంప్లెట్ పెట్టారు. ఈ ఇళ్ల నిర్మాణం వాళ్ళ లెక్కలు ఇవి, ప్రభుత్వం లెక్కలు, వైఎస్ఆర్సీపీ ప్యాంప్లెట్. వైఎస్ఆర్సీపీ కూడా కాదు, ఇది కూడా ప్రభుత్వ ప్యా ప్యాంప్లెట్. డెబ్బై ఐదు వేల కోట్ల విలువైన ముప్పై లక్ష లక్షల డెబ్బై ఆరు వేల పట్టాలు పంపిణీ చేశామని, దానికి ఇరవై రెండు లక్షల ఇళ్ల నిర్మాణం జరుగుతోందని వీళ్ళు ఈ వారం చేపట్టిన why A P needs Jagan అనే కార్యక్రమంలో రాష్ట్రంలో జరుగుతున్న గృహ నిర్మాణం గురించి, వీళ్ళు చేపట్టిన అనేక పథకాల గురించి దీన్ని పొందుపరుస్తూ ఈ పర్టికులర్ విషయం వాళ్ళు వెల్లడించారు. అంటే నోటికి వచ్చినట్టు లెక్కలు ఇచ్చేయడం, అసలు ఇల్లు కాదు కదా ఊళ్ళే కడుతున్నాం అన్నారు ఇల్లు. రాష్ట్ర ప్రజలకి గుర్తుండాలి, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, ఇళ్ళ నిర్మాణం కాదు, మేము అసలు కొత్త కొత్త ఊళ్ళే నిర్మాణం చేస్తున్నాం, జగనన్న కాలనీ అంటే అసలు కొత్త ఊరే నిర్మాణం చేసేస్తున్నాం అని చెప్పారు. ఎక్కడ లేని విధంగా మౌలిక సదుపాయాలు ఉంటాయని చెప్పారు. డాక్టర్లు, లైబ్రరీలు, play grounds, parks, solar lighting, L E D lighting, అసలు సిమెంట్ రోడ్లు, కంప్లీట్ గ్రీన్ ఎన్వైర్న్మెంట్ ఉండేటట్టు చేస్తాం అని ఆ రోజున లెక్కలపైన లెక్కలు చెప్పుకుంటూ వచ్చారు. ఈ తతంగం అంతా పాపం నిజంగానే మన రాష్ట్ర ప్రజలు చాలామంది నమ్మారు. అజ్జబాబు ఇరవై రెండు లక్షల మందికి ఇల్లు కట్టిస్తున్నారు, ముప్పై లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇస్తున్నారు, అసలు ఇటువంటి ప్రభుత్వం గతంలో ఎక్కడా లేదు. ఎక్కడ చూసినా జగనన్న కాలనీ అని పైలాన్లు కట్టారు, గేట్లు కట్టారు.
చివరికి ఒకరోజు janasenaparty గత సంవత్సరం నవంబర్ మాసంలో అసలు జగనన్న కాలనీల వాస్తవం ఏంటి, ఇక్కడున్న పరిస్థితి ఏంటని క్షేత్రస్థాయిలో మా నాయకులందరినీ కూడా సందర్శించమన్నాం. టిడ్కో గృహాలకు వెళ్ళారు, జగనన్న కాలనీ సందర్శించారు. pawankalyan గారు కూడా విజయనగరం జిల్లాలోని గుంకలాం జగనన్న కాలనీ, అంటే ఆంధ్రప్రదేశ్లో అన్నిటికన్నా భారీ ప్రాజెక్ట్ ఇది అని చెప్పిన ఈ రాష్ట్ర ప్రభుత్వం కార్యక్రమం గుంకలాంకి పదమూడో నవంబర్న రెండు వేల ఇరవై మూడులో సందర్శించడం జరిగింది. ఆ రోజునైనా ఇది చాలా అతి భారీ స్కామ్ జరిగింది. ఈ భూముల కొనుగోలు విషయంలో చేతులు మారి చివరికి రైతుకేం మిగలలేదు. ఎవరికైతే లబ్ధిదారుగా గుర్తించారో అతనికి అపారమైన నష్టం కలిగింది. ఎందుకంటే ఇవన్నీ మ్యాచ్ ఫిక్సింగ్లు, ల్యాండ్ డీల్స్ చేసుకుని వీళ్ళు దూర ప్రాంతాల్లో భూములు సేకరించి ఏమాత్రం విలువలేని భూములు తీసుకుని వాటిని ప్రభుత్వ ఖజానా నుంచి లూటీ జరిగిపోయింది అనేది ఆ రోజు pawankalyan గారు కూడా చెప్పారు. అసలు ప్రజాధనం పైన వీళ్ళకి ఏం మాత్రమైనా చిత్తశుద్ధి ఉంటే, పరిపాలన దక్షత ఉంటే ఇటువంటి పొరపాట్లు చేయరు. కేవలం ఇది జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీలో ఉన్న ప్రజాప్రతినిధులు వీళ్ళందరూ కూడా ఈ స్కామ్ ద్వారా లబ్ధి లబ్ధి పొందారు. గత నాలుగు సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా హౌసింగ్ మంత్రులు, అంటే ఇప్పటివరకు ఇద్దరు మంత్రులు వచ్చారు హౌసింగ్ శాఖలకి, వీళ్ళిద్దరు కూడా అనేక సందర్భాల్లో రకరకాల ప్రకటనలు చేసుకుంటూ వస్తున్నారు. ఇది కేవలం పేద ప్రజల్ని మభ్యపెట్టడానికి కోసం నిజంగానే నమ్మించి వచ్చేసింది కాలనీ, మీరు ఇల్లు కట్టడం మొదలు పెట్టకపోతే మీ పట్టా వాపస్ తీసుకుంటామని బెదిరించి చివరికి పాపం వీళ్ళు రెండు లక్షల రూపాయలు, మూడు లక్షల రూపాయలు వడ్డీ పైన తీసుకొచ్చి అక్కడ ఉన్న కాంట్రాక్టర్లకు అప్పచెప్పడం, ప్రజాప్రతినిధులకి అప్పచెప్పడం, వాళ్ళు పూర్తి స్థాయిలో మోసం చేసి ఏమాత్రం కూడా అక్కడ నిర్మాణం జరగకపోవడం వాస్తవం. ఎంతమంది పేదవాళ్ళు, ప్రత్యేకంగా ఏదైతే ముఖ్యమంత్రి పదే పదే మా ఎస్సీలు, మా బీసీలు, మా ఎస్టీలు, మా ముస్లిం మైనారిటీలను చెప్తారో, ఎంతమంది ఈరోజు పేదరికంలో వాళ్ళు పడుతున్న నష్టాలు, కష్టాలు ఈ జగనన్న కాలనీలో క్షేత్రస్థాయిలో పర్యటిస్తే చాలా స్పష్టంగా మనకు తెలుస్తుంది. ఒకసారి వివరాల్లోకి వెళ్తే మొత్తం భూమి వీళ్ళు సేకరించింది ఇళ్ల పట్టాల కోసం గవర్నమెంట్ భూమి ఇరవై ఎనిమిది వేల ఐదు వందల యాభై నాలుగు ఎకరాలు.
ప్రైవేట్గా ఎక్వైర్ చేసింది, ఇది చాలా ముఖ్యమైన అంశం. ప్రైవేట్గా వీళ్ళు ఎక్వైర్ చేసింది ఇరవై ఐదు వేల మూడు వందల డెబ్బై నాలుగు ఎకరాలు. ల్యాండ్ పూలింగ్ ఒక వైజాగ్లో జరిగింది ల్యాండ్ పూలింగ్. ల్యాండ్ పూలింగ్ ద్వారా వీళ్ళు చేసింది నాలుగు వేల నాలుగు వందల యాభై ఏడు ఎకరాలు. అంటే నేను మీకు ఒక టేబుల్ చూపిస్తాను. ఇది రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన లెక్క. ఇదే భూమి సేకరణ కోసం యాభై ఆరు వేల నూట రెండు కోట్ల రూపాయలు మేము వెచ్చించామని ఈ స్టేట్మెంట్లో చాలా స్పష్టంగా ఉంటుంది. ఇది రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన స్టేట్మెంట్. మరి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఖర్చు పెట్టారా? లేదు. గృహ నిర్మాణం పైన ఖర్చు పెట్టారా? లేదు. అసలు మొత్తం హౌసింగ్ శాఖలో మీరు ఇచ్చిన బడ్జెట్కి ఖర్చుకి ఎంత అని చూస్తే కేవలం యాభై శాతం. కానీ భూమి కొనుగోలు మాత్రం రూపాయికి రూపాయి వంద శాతం కొనేసాం అని చెప్పారు. ఆసక్తికరమైన విషయం ఏంటంటే అసలు వీళ్ళు ఈ లెక్కకి ఎట్లా వచ్చారని మనం చూస్తే, నీతి ఆయోగ్కి రాష్ట్ర ప్రభుత్వం జూన్ పన్ పదో తారీఖున రెండు వేల ఇరవై ఒకటిలో ఒక నివేదిక అందించింది. జగనన్న కాలనీ చాలా అద్భుతంగా జరుగుతోంది మా ఆంధ్రప్రదేశ్లో. ఆ నివేదికలో వాళ్ళు చెప్పింది ఏంటంటే ముప్పై లక్షల డెబ్బై ఆరు వేల ఇళ్ల పట్టాలు మేము ఇస్తున్నాం, ఇరవై ఎనిమిది లక్షల ముప్పై వేల గృహాలు మేము నిర్మాణం చేస్తున్నాం, దీనికి అరవై ఎనిమిది వేల మూడు వందల ఎనభై ఒక్క ఎకరాలు భూసేకరణ చేశామని చెప్పారు. నీతి ఆయోగ్కి రాష్ట్ర ప్రభుత్వం సమర్పించిన నివేదిక. మరి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో మన ముఖ్యమంత్రి గారు ఏమంటారండి? మార్చి పదిహేడో తారీఖున రెండు వేల ఇరవై రెండులో ఇదే ముప్పై లక్షల డెబ్బై ఆరు ఎకరాల హౌస్ సైట్స్ పట్టాలు మేము ఇచ్చాం, కానీ ఎక్వైర్ చేసింది మాత్రం డెబ్బై ఒక్క వేల ఎనిమిది వందల పదకొండు ఎకరాలని చెప్పారు. అంటే ఇక్కడే మూడు వేల ఎకరాల్లో తేడా వచ్చేసింది. దీని అమౌంట్ ఎంత చెప్పారు ముఖ్యమంత్రి ఆ రోజున? పాతిక వేల కోట్లు. భూసేకరణ కోసం పాతిక వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టామని స్వయంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి శాసనసభలో మార్చి పదిహేడో తారీఖున రెండు వేల ఇరవై రెండులో చెప్పారు. ఎక్కడి నుంచి వచ్చింది ఈ లెక్క? ఎందుకు ఈ లెక్కని ఇట్లా చెప్పారు ముఖ్యమంత్రి గారు? మన ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ఏది మాట్లాడినా, ప్రభుత్వం నుంచి ఏ నివేదిక పొందుపరిచినా ఒక ముఖ్యమంత్రి స్టేట్మెంట్ ఇస్తే దానికి పూర్తి స్థాయి విలువ ఉండాలి. ముఖ్యమంత్రి గారు ఇచ్చిన స్టేట్మెంట్లోనే తేడా ఉంది. డిసెంబర్ ముప్పై తారీఖున రెండు వేల ఇరవై రెండులో గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ చెప్తుంది, డెబ్భై ఐదు వేల ఆరు వందల డెబ్భై కోట్ల ఎకరాలు మేము ఎక్వైర్ చేసామంటున్నారు. చూడండి ఈ వ్యత్యాసం చూడండి. మొట్టమొదటి స్టేట్మెంట్ ఏమో అరవై ఎనిమిది వేలు చిల్లర, ముఖ్యమంత్రి గారు ఇచ్చింది డెబ్బై ఒక్క వేల చిల్లర, మూడో స్టేట్మెంటు డెబ్బై ఐదు వేల ఆరు వందల డెబ్బై ఎకరాలు ఎక్వైర్ చేసామని చెప్పారు. ఆనాటి హౌసింగ్ మినిస్టర్ శాసనసభలో అదే రోజున ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, ఈ ల్యాండ్ అక్విజిషన్ కోసం ఇరవై వేల తొమ్మిది వందల అరవై ఒక్క ఎకరాలు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టామని చెప్తున్నారు. ఇరవై వేల తొమ్మిది వందల అరవై ఒక్క కోట్ల రూపాయలు, అందులో కేవలం తొమ్మిది వేల ఐదు వందల పదిహేడు కోట్లు మాత్రం ల్యాండ్ ఎక్విజిషన్ చేశామని చెప్తున్నారు అప్పుడున్న రంగనాథరాజు గారు, హౌసింగ్ మినిస్టర్ గారు శాసనసభలో. మరి.